భారత్ మాతాకి జై. తిరివీధి జయరాములు అనే నేను మాజీ ఎమ్మెల్యే, బద్వేలు నియోజకవర్గం. నేను రెండు వేల పంతొమ్మిదిలో యాజ్ ఎమ్మెల్యేగానే భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది. ఈ లోకల్ పార్టీస్ పరమ చండాలమైన పరిపాలన అందిస్తున్నాయి అనే ఉద్దేశంతో మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు స్వచ్ఛమైన పాలన అందిస్తున్నారు, దేశాన్ని కాపాడగలిగే సత్తా ఉన్నటువంటి ఏకైక మహానుభావుడు ఆయనని మంచి ఉద్దేశంతో పార్టీలో చేరారు. అనేక రకాలైనటువంటి పదవులు కూడా అనుభవించారు. నా సేవలు ఎందుకు గుర్తించట్లేదో మన పార్టీ అనేది నాకు కొంచెం అర్థం కాని విషయంగా అవుతుంది. ఎందుకంటే ఆల్ ఆఫ్ సడన్ నిన్న ఒక ఆయన తెచ్చిపెట్టారు. ఆయన మధ్యంతర ఎన్నికలు అయిన తర్వాత ఒక్కరోజు కూడా నియోజకవర్గంలో తొంగి చూసిన పాపాలు పోలే. మోడీ గారు పెట్టినటువంటి పథకాలన్నీ కూడా వికసిత్ భారత్ సంకల్ప యాత్ర అయితేనేమి, మిగతా కార్యక్రమాలు అంటెల్లో నేను పాల్గొని ప్రతి ఇంటికి మోడీ గారు ఇచ్చినటువంటి ఫలాలను కూడా చెప్పడం జరిగింది. ఇంటింటికి ప్రచారం చేయడం కూడా జరిగింది. డెబ్బై రెండు పంచాయతీలు కవర్ చేశాను. చేసిన తర్వాత ఖచ్చితంగా నాకు గుర్తింపు ఉంటుందని ఆశించాను. ఎక్కడా మనం డబ్బులకు లొంగలే, నా సొంత డబ్బులతోనే ఈ డెబ్బై రెండు పంచాయతీల్లో కూడా నేను పర్యటించడం జరిగింది. అలాంటిది ఈరోజు నేను విన్న వార్త ఏంటంటే, మీరు ఎమ్మెల్యే లిస్టులో లేరు, ఎమ్మెల్యే సీట్ మీకు రాదు అనే విధంగా విన్న తర్వాత నేను ఎంత బాధపడి ఉంటానో మీరే చెప్పాలి. ఎందుకంటే మొట్టమొదటిగా నేను పార్టీలో చేరి ప్రతి ఇంటికి మోడీ గారి పథకాలు తీసుకెళ్ళడమే కాకుండా జెండా మోసి ప్రతి కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా పూర్తి చేసినటువంటి వ్యక్తిని నేను. అదేవిధంగా ర్యాలీలు పెట్టడం జరిగింది, అదేవిధంగా సభలు పెట్టడం జరిగింది. అదేవిధంగా ప్రతి ప్రతి పనిలో కూడా నూట నూట యాభై కిలోమీటర్లు గాంధీ సంఘ నూట యాభై కిలోమీటర్లు జిల్లాలో పర్యటించడం కూడా జరిగింది. అటువంటిది నాకు ఎందుకు గుర్తించట్లేదు? నేనే తప్పు చేశాను? తప్పు చేసింటే చెప్పండి, ఇమ్మీడియట్గా నేను శాశ్వతంగా రాజకీయాలు వదులుకుంటాను. అంతే తప్ప నాలాంటి వారికి ఒక ఉన్నత విద్యావంతుడైన నాకు ఇట్లా అన్యాయం జరగటం అనేది చాలా బాధాకరమైన విషయం. చాలా బాధపడుతున్నా. నిన్న ఒక ఆయన కండవ కప్పి ఆయన రేపు ప్రకటిస్తారని చెప్పేసి వార్త కూడా బాగా నియోజకవర్గంలో ముమ్మరంగా వింటా ఉన్నాం. ఏం నేను చేసిన పాపం ఏంటి, నేను చేసిన తప్పేంటి, పార్టీకి నా సేవలు అక్కర్లేదా?
అనే విషయాన్ని పెద్దలైన మీరే ఆలోచించి నాకు న్యాయం చేస్తారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. నిన్న ఒక వ్యక్తి వాళ్ళ ఎమ్మెల్సీ టికెట్ను ఆశించినటువంటి వ్యక్తులు అబ్బా తల్లి కొడుకు కండవ వేసుకుంటే వాళ్ళు నమ్మేదానికి ఉంటుంది, కానీ వాళ్ళు కండవ వేసుకోకుండా మా వాడిని ఒకరిని బలిపోషణ చేయడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. అతన్ని బలవంతంగా పార్టీలో కండువ కప్పించారు. బలవంతంగా కండువ కప్పించాల్సిన అవసరం ఏమొచ్చింది? నేను రెండు వేల పంతొమ్మిది నుండి సేవలు చేస్తూ ఉంటే నన్ను కాదని ఆ కొత్త వ్యక్తిని ప్రపోజ్ చేయడం ఏంటి? నాకు అభిమానులు లేరా? అన్ని పార్టీల వాళ్ళు నాకు అభిమానులు కార్యకర్తలు ఉన్నారు. నేను ఖచ్చితంగా గెలుస్తాననే దృఢ సంకల్పంతో నేను చెప్తా ఉన్నాను. ఇవి మన అనుబంధ సంస్థలైనటువంటి వీరెవరు గమనించట్లేదా? ఈ జరిగినటువంటి అన్యాయాన్ని అనుబంధ సంస్థలు ఖచ్చితంగా నాకు న్యాయం చేస్తారని చెప్పేసి నేను విశ్వసనీయతగా కో కోరుతా ఉన్నాను. తప్పకుండా నాకు అన్యాయం జరగకుండా చూస్తారని చెప్పేసి భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను.